చిలక పలుకులు మన ఊరి కబుర్లు ఈ న్యూస్ సందేశం మీకోసం. ఏలూరు జిల్లా ముదినేపల్లి తెలుగుదేశం పార్టీ సీ.ఏం. చంద్రబాబు నాయుడు పరిపాలనపై హర్షం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేసిన అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబరి వైష్ణవి. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా సంక్షేమం కోసం నడుం బిగించిన, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి కంకణం కట్టుకున్న చంద్రన్న యువతకు ఉన్నతమైన ఉద్యోగాలతో జీవించాలి అని, అన్నాన్ని పెట్టే అన్నదాతలు, కౌలు రైతులకు నీటి ఎద్దడి రాకూడదనే సంకల్పంతో పట్టిసీమ, పోలవరం నీటి ప్రాజెక్టులను నిర్మిస్తూ, గాడి తప్పి ఉనికిని కోల్పోయిన లా అండ్ ఆర్డర్ని, రాష్ట్ర అభివృద్ధిని క్రమశిక్షణలో పెడుతూ, ప్రజా జీవనానికి సుపరిపాలన అందిస్తూ, ఒక్కొక్క హామీను నెరవేరుస్తూ ఎన్డీఏ కూటమి ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రధానమంత్రి మోడీకి ఆంధ్ర రాష్ట్ర ప్రజాక్షేమం కోసం ప్రజల అవసరాలను తెలియజేస్తూ, కేంద్రం నుండి నిధులను రప్పిస్తూ తెలుగుదేశం పార్టీని క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న మన చంద్రన్న సుపరిపాలన ఏడాది పూర్తయిన సందర్భంగా ముందుండి నడిపిస్తున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి, ఆమె తండ్రి డాక్టర్ మనోజ్లు శుభాకాంక్షలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలిపారు. చిలక పలుకులు మన ఊరి కబుర్లు ఈ న్యూస్ సందేశం మీకోసం. ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నమస్కారం, నా పేరు వైష్ణవి. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా సంక్షేమం కోసం నడుం బిగించి రాత్రింపగళ్ళు ఆంధ్ర రాష్ట్రం కోసం ఎంతో కష్టపడుతున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నేటితో ఒక ఏడాది గడిచిన సందర్భంగా నేను, మా నాన్నగారు, అలాగే మా మున్నేపల్లి ప్రజలందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఉన్నతమైన ఉద్యోగాలతో జీవించాలని, అన్నం పెట్టే అన్నదాతలకు నీటి కొరత రాకూడదని పట్టిసీమ, పోలవరం ప్రాజెక్టులు నిర్వహిస్తూ ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు, అలాగే వృద్ధులు, మహిళలు ఎంతోమంది మరింత మరింత అభివృద్ధి పడాలని చెప్పి ఎన్నెన్నో సంక్షేమ పథకాలు నిర్వహిస్తూ రాష్ట్రాభివృద్ధిని క్రమశిక్షణతో కేంద్రం నుంచి ఎన్నెన్నో నిధులు తెస్తూ ఎన్డీఏ కూటమి ద్వారా మరింత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి వెంట ఉండి నడిపిస్తున్న మన తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.